थी क्योले नि थी तरह से � favour शी हो शड़ी क्या मां फिर मायाँ का यह जा क О कह अगुकरी याउम भीट के परीका वाँ यह का शीकरी सिंह తేదీ ఇరవై ఏడు పన్నెండు ఇరవై నాలుగు రాత్రి ఏడున్నర గంటల సమయంలో గొడుగుపేట పంపుల చెరువు కట్ట వెనుక భాగమున వాటర్ స్టోరేజ్ వద్ద ఖాళీ స్థలంలో సుమారు పదమూడు సంవత్సరాల వయసు కలిగిన మైనర్ బాలికను కాశానిగూడెం పావురాలగూడు సెంటర్ వద్ద నుంచి మోటార్ సైకిల్పై స్నేహితులైనటువంటి మహమ్మద్ తాలెహ మరియు బాలశంకర్ సాయి మచిలీపట్నం వాళ్ళు రోడ్డుపై ఉన్న బాలికను ఆపి ఆమెని బెదిరించి మోటార్ సైకిల్పై బలవంతంగా తీసుకుని వెళ్ళి పంపుల చెరువు వెనుక వాటర్ హౌస్ దగ్గర ఆ ప్రదేశం తీసుకుని వెళ్ళి అక్కడే వారి స్నేహితులైన అశోక్ మరియు వెంకట పవన్ అని వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు అందరూ కలిసి ఆ బాలికను భయపెట్టి చంపుతామని భయపెట్టి ఆ బాలిక మీద అత్యాచారం చేయటం జరిగింది ఆ బాలిక యొక్క తల్లి ఇనుకొదురు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వటం జరిగింది ఆ రిపోర్టును టూ ఫిఫ్టీ నైన్ బ ట్వంటీ ఫోర్ అండర్ సెక్షన్ గ్యాంగ్ రేప్ కింద మళ్ళీ పోక్సో కేస్ కింద కేసు కట్టడం జరిగింది మన ఇనుకుదురు పోలీస్ వాళ్ళు దాన్ని నేను ఇన్వెస్టిగేషన్ తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయటం జరిగింది తర్వాత బాలికని మెడికల్కి కూడా పంపించడం జరిగింది ముద్దాయిల కోసము ఇన్నుకుదురు సీఏ గారిని వాళ్ళ ఎస్ఐల్ని రెండు టీములుగా డివైడ్ చేసి ముద్దాయిల కోసము పట్టుకోవటానికి పంపడం జరిగింది ఈరోజు మాకు వచ్చిన సమాచారం మేరకు ఇవాళ నాలుగు గంటల ప్రాంతంలో ఇక్కడ ఖాళీఖాన్పేట చెక్పోస్ట్ వద్ద వాళ్ళు ఉన్నారని సమాచారం వచ్చింది ఇన్ను కుదురు సిఏ గారు ఇను కుదురు ఎస్ఐ గారు మరియు మధ్యవర్తులు నేను మా స్టాఫ్ స్టాఫ్ స్టాఫ్తో వెళ్ళి వాళ్ళని నలుగురిని కూడా అదుపులో తీసుకోవటం జరిగింది వాళ్ళ యొక్క జరిగిన వివరాలు తెలుసుకొని వాళ్ళని ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది రేపు వాళ్ళని కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తాం లేదండి ఒక్కడి మీద మాత్రం ఉంది అది కూడా ఒక త్రీ ట్వంటీ ఫోర్ కేసు ఉన్నది అంతవరకు మిగతా వాళ్ళ మీద ఎవరి మీద లేదు ఒక అశోక్ అనే వాడి మీద ఒక త్రీ ట్వంటీ ఫోర్ కేసు ఉంది మిగతా వాళ్ళ మీద ఎటువంటి పాత కేసులు ఏమి లేవు